శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత మోక్ష సన్యాస యోగం 18వ అధ్యాయం నుండి వేళ మనం 22వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఎత్తు కృష్ణవధే కస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్ధవత్ఫలం చ తత్తామసముదాకృతం. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, ఏ జ్ఞానము వలన మనుషుడు ఏదేని ఒక్క పనియందు అనగా శరీర ప్రతిమాదులందు సమస్తమును అదియేయని తగుల్కొని ఉండునో, అందులకు తగిన హేతువు లేకుండునో, తత్వమును అనగా సత్య వస్తువును తెలియక నుండునో, అల్పమైనదిగా అల్ప ఫలము కలిగినదిగా యుండునో అట్టి జ్ఞానము తామస జ్ఞానమని చెప్పబడినది అంటూ ఉన్నాడు. తామస జ్ఞానము గలవాడు ఏదియో యొక్క దృశ్య వస్తువును పట్టుకొని ఏదియో మునిగిపోయినట్లు దాని ఎందే ఆసక్తి కలిగి అది ఏ సమస్తమని తలంచుచుండును. అతడు ఒక వ్యక్తి యొక్క శరీరమును మాత్రమే చూచి ఆ శరీరమే ఆత్మయని అది ఏ సమస్తమని భావించుచుండును. రాజస జ్ఞానము గలవాడు లోని గుణమును మనోభావములను మాత్రమే చూచును. సాత్విక జ్ఞానము గలవాడు లోని అవిభక్తమగు ఆత్మనే వీక్షించును. చంచల వస్తువులకు దేహము మనస్సు రెండును వికారవంతములైనవి అని అస్థిరములైనవి అని భావిస్తూ ఉంటాడు. కావున వాని నాశ్రయించువాడు, వాని ఎడల దృష్టి గలవాడు అస్థిరత్వమునే వినాశమునే అనగా జనన మరణములనే పొందుచుండును అని చెప్తూ ఉన్నాడు. నిత్యమై స్థిరమై అవ్యయమైనట్టి ఆత్మనాశ్రయించువాడు అట్టి ఆత్మదృష్టి గలవాడు నిత్య పునరావృత్తి రహిత ఆత్మ పదవిని పొందును. కాబట్టి రాజస తామస జ్ఞానముల రెండిటిని వదలి సాత్విక జ్ఞానమునే విజ్ఞుడు అవలంబించును అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. తామస జ్ఞానం ఎట్టిది అంటే ఏదియో యొక్క దృశ్య వస్తువును పట్టుకొని దాని ఎంది ఆసక్తి కలిగి అది ఏ సమస్తమని భావించును అని మనకు ఈ యొక్క దృష్టాంతం తెలియబడుతుంది. అందులకు తగిన హేతువును కూడా చూపజాలనిది, తత్వమును సత్య వస్తువును తెలియనిది, అల్పములగు ఫలములను ఇచ్చునది. అటువంటి దానిపైనే ఈ తామసిక గుణము కలిగినటువంటి వాడు ఎక్కువ మొగ్గు చూపిస్తూ ఉంటాడు.
కాబట్టి మానవుడు తెలుసుకోవలసినటువంటి పరమార్థ విషయము ఏమిటి అంటే, ఈ తామసిక గుణము వలన ఇహపర సుఖములను రెండింటినీ కోల్పోతాడు. రాజసిక గుణము వలన పరాపేక్షతో ఫలములను కోరుకుంటూ చేస్తూ కూడా ఉత్తమ జన్మములను పొందవచ్చు, పొందకపోవచ్చు. సాత్విక గుణము వలన ఉత్తమ జన్మములు ప్రాప్తించవచ్చు. కానీ మళ్ళీ జన్మము ప్రాప్తించి మళ్ళీ జన్మము ఈ యొక్క భవరోగములను అనుభవించవలసినటువంటి అవసరము లేనటువంటి స్థితి ఒకటి ఉన్నది. అదే గురు సాంప్రదాయం. అదే గురువును కనుగొని గురుముఖత విచారించి గుణరహితుడై నిజ దైవాన్ని తెలుసుకోవడంలో అర్జునుడు సఫలీకృతుడయ్యాడు. భగవద్గీత మొత్తము కూడా ఆధ్యాత్మిక పరంగా భౌతికమైనటువంటి అర్థము ఉంటుంది. భౌతికమైనటువంటి అర్థముతో పాటు ఆంతరంగికంగా అర్థము ఉంటుంది. ఈ రెండు విషయములను శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి మర్మాన్ని తెలియచేశాడు. కనుక కృష్ణ అర్జున ఉద్ధవులు సమస్థితిలో అచల పరిపూర్ణ స్థానములో స్థానాన్ని సంపాదించుకున్నారు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.